జగన్మోహన్ రెడ్డి గారి మీద తొడలు కొట్టేవాళ్ళు పెరిగిపోయారు. తొడలు కొట్టి సవాళ్ళు విసిరేవాళ్ళు. ఆ మధ్యన జబర్దస్త్ ఆది అలాగే పక్కన Pawan కళ్యాణ్ గారు ఉంటే అదే స్టేజ్ మీద అసలు మంత్రులకి ఏం రాదు, కనీసం వాళ్ళ శాఖల పేర్లు శాఖల పేర్లు కూడా తెలియదు అని చెప్పి ఏదో కామెంట్ చేశారు. తర్వాత ఆయన చాలా వైరల్ అయ్యారు. మరి ఏమైందో తెలియదు కానీ కాస్తంత సైలెంట్ కూడా అయ్యారు. మళ్ళీ ఇప్పుడు ఎవరో జానీ మాస్టర్నో లేదంటే ఇంకో మాస్టర్నో ఎవరో చేరుతున్నారు Janasena లో. చేరడంలో తప్పేం లేదు. రావడం రావడంతో వాళ్ళు తొడలు కొట్టేయడం, మీసాలు మెలేసేయడం, తిప్పేయడం. Pawan కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఎంతవరకు ఎంత పద్ధతిగా ఎంత సంస్కారవంతంగా పార్టీని నడుపుకుంటూ వచ్చారో, వీళ్ళు కొత్తగా చేరిన వాళ్ళు వీళ్ళు అంతకు మించి ఓవర్గా రియాక్ట్ అయిపోతారు. అలా చేస్తే మరి వాళ్ళు ఏమైనా దండలేస్తారనో లేదంటే వాళ్ళు ఏమైనా చేస్తారో. ఇప్పుడు ఎలాగంటే మాకేదో Jagan గారు ఇచ్చేస్తున్నారు, డబ్బులు తీసుకున్నారు ఇలా అంటారు. అవన్నీ పక్కన పెడితే పార్టీని పద్ధతిగా సంస్కారవంతంగా ఇప్పుడు పార్టీ గురించి చాలా ఆలోచించి Pawan కళ్యాణ్ గారు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికీ ఇండివిజువల్గా ఆయన ముందుకు వెళ్ళట్లేదు, ఎన్నికల బరిలోకి దిగట్లేదు అంటే కారణం ఏంటి? ఆయనకి పార్టీ శక్తి ఏంటో తెలుసు, పార్టీ సత్తా ఏంటో తెలుసు, ఆయనకున్న ఫాలోయింగ్ ఏంటో తెలుసు. ఆయన ఒక లక్ష్యం పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలని. తప్పేం లేదు, రాజకీయ పార్టీలు ఎవరైనా ఆ లక్ష్యం పెట్టుకుంటారు. దానికి కంటిన్యూగా ఆయన వేసిన బాటలో వెళ్ళడం కార్యకర్తల పని, అదే వాళ్ళ విధి. అది కాదని చెప్పి నేరుగా ఇంకా అందరూ కూడా ఇప్పుడు ఎంత ఎటకారం అయిపోయిందంటే అసలు ఊరు పేరు తెలియని వాళ్ళు వచ్చేసి Jagan దమ్ముంటేరా చూసుకుందాం, Jagan ఎందుకు వస్తాడు దమ్ముంటేరా అంటే Jagan ఎందుకు వస్తాడు, ఆయన ఒక సీఎం ముఖ్యమంత్రి, ఆయన మీద తొడలు కొట్టేసి మీసాలు తిప్పేసి సవాళ్ళు విసేస్తే మొన్న చూశాను ఒక దాంట్లో పబ్లిక్ ట్యాప్లో ఎవడో కుర్రాడు, ఆడికి మూతి మీద మీసం కూడా లేదు, ఆడు కాలు ఎత్తి తొడగొట్టేస్తున్నాడు, మీసం తిప్పేస్తున్నాడు, మిలేసేస్తున్నాడు, మీసమే లేదు, నిండా పోతే ఆడికి పదిహేళ్ళు పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయి. అంటే మోటివేట్ చేసి తీసుకొచ్చేసి వాళ్ళని ఏదో రకంగా Jagan తిట్టించేస్తే అయ్యో పిల్లలు కూడా Jagan తిట్టేస్తున్నారు, Jagan ఎంత దుర్మార్గుడు అని ప్రజలు అనుకుని రేపొద్దున ఓట్లేయడం మానేసి అవన్నీ ఇటేసేయాలి. ఇది ఇది ప్రజలు అసహ్యం పుట్టేలా ఉన్నాయి. ఎంత విచ్చలవిడి స్వేచ్ఛ అయినా సోషల్ మీడియాలో ఇలాంటి పనుల వల్ల నష్టం ఎవరికనేది రేపు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత చూద్దాం.